Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లాలోని ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల వద్ద ఉద్రిక్తత నెలకొంది. జి మాడుగుల మండలం నుర్మతి ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిని మృతి చెందింది. పాఠశాల ఉపాధ్యాయులు నిర్లక్ష్యం వల్లే విద్యార్థిని మృతి చెందిందని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని మృతురాలి కుటుంబ సభ్యులు, బంధువులు నుర్మతి పాఠశాల ఆవరణలో ఆందోళనకు దిగారు. కాగా మృతి చెందిన విద్యార్థిని పెదబయలు మండలం అమిడేలు గ్రామ నివాసిగా బంధువులు తెలిపారు. ప్రస్తుతం నుర్మతి ఆశ్రమ పాఠశాల వద్ద విద్యార్థిని మృతదేహంతో బంధువులు ఆందోళన చేస్తున్నారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఏ దిక్కు ఎక్కడ తూర్పు బాబు సార్ చెప్పుకున్నాను.
చెప్తాం సంబంధం.
లేకుంటే జోరు కొట్టే నాటవారా వినడు. మాకు చిన్న అధికారం లేదు లేదు పట్టు వరకు పొడిచి వాచాలి దాన్ని బాగా బుడ్డ చెప్పుకున్నాను.
రూములు కానీ వంటలు వంటలు చెప్పు సపరేట్గా వంటలు.
స్కూల్ కడితే సీరియస్ అయితే పొడిచి మాట్లా.
దొబ్బి దొబ్బి తింటా.
ఈ పాప ఇక్కడ
ఏ బాబా బాబా రే బాబా, చేసే చేసేకండి చేసేకండి చేసే చేసేకండి రే చేసేకండి చేసేకండి రే రే
మరి పడిపోయాను.
చేసేకండి.
పడుకొని లాక్కుంటాడు.